వీడియో ఒకడు, ఫోటోలు ఒకటి కొట్టండి.
ఇది కేంద్ర ప్రభుత్వం
ఎన్నో అవసరంలా, ఓ ఐదో పదో తీసుకో.
చాలా నిధులు వెచ్చించి రాష్ట్ర ప్రభుత్వాలచే
వీడియో మట్టి కంటిన్యూషన్ నెంబర్లు నెంబర్లు పడేటట్టు కూడా అటు పోయి ఒక వరుస.
వీళ్ళకి సబ్సిడీలు ఇచ్చి, లోన్లు ఇచ్చి ఇప్పించి దూరం కట్టించడం కూడా జరిగింది.
లాంటి లోనికి రండి, సంతకాలు చేయాల్సిన సంతకాలు చేయండి.
సరే, కొంతమంది లబ్ధి పొందారు, సొంతంగా కట్టుకున్నారు.
సంతకాలు వచ్చిన వాళ్ళు చేయ సంతకాలు.
ప్రస్తుతానికి
ఆయన చేయలేదు కావాలా?
తప్పనిసరిగా మరుగుదొడ్డి ఉండాలి. ఇంకా ఎవరైనా కట్టుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి కూడా ఒక అప్లికేషన్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి ఇవ్వండి.
ఇట్రా మా ఇట్రా, లేకపోతే అది అవతల ఆ కుర్చీలో కూర్చో.
లేదు ఈ గ్రామ సభలో మాకు ఇచ్చినట్లయితే ఒక మీరు వైట్ పేపర్ మీద రాసి ఇచ్చినా కానీ మేము తీసుకుంటాం. అది ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారి ద్వారా అప్లికేషన్ తెప్పించి మీకు మీ చేత ఫిల్ చేయించి దానికి కావాల్సినటువంటి అప్లికేషన్ పెట్టించడం జరుగుతుంది. సో ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలి,
ఇటు రండి, ఇక్కడ కుర్చీలు ఉన్నాయి, ఇటు రండి. ఇక్కడ మెల్లాలో కుర్చీలు ఉన్నాయి.
ఎవరు బయటికి వెళ్ళటానికి వీల్లేదు.
దామా ఇటు లోనరా.
తప్పనిసరిగా ఈ విషయాన్ని అందరూ గుర్తించాలి. ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఆదేశించినటువంటి అంశాలు. దీన్ని తూచా తప్పకుండా పాటించాలి. అలాగే ప్రస్తుతం మనకి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా
హలో ఫారెస్ట్ పెట్టారు పెట్టారు చూసారా?
నీరు బాగా ఇబ్బందికరంగా తయారవుతుంది. రోగాలు ఉత్పన్నం అవటానికి ఆస్కారం ఆస్కారం ఎక్కువగా ఉంది కనుక మీరు తాగేటువంటి నీటిని కూడా
లోపల కూడా పడేటట్టు లోపల
ఎవరు?
కాచి వడ వడపోసి నీటిని మీరు తాగ తాడ తాగమని చెప్పని గ్రామ పంచాయతీ తరఫున
గట్టిగా చెప్పండి, ఎనరాట్లా మౌత్ బెట్లా జనాలకి ఎన రావద్దు.
గ్రామ పంచాయతీ తరఫున తెలియజేస్తున్నాము. అయితే అందరూ ప్లాంట్ నీటి నీటినే వాడుతున్నారు. అది కూడా కలుషితంగా మారుతుంది.
గట్టిగా చెప్పండి.
చెబుతున్నాడు చెబుతున్నాడు
ఏం చేస్తున్నా
వాళ్ళు కాదు,
చెబుతున్నాడు
నువ్వు ఏడ పెట్టుకున్నా చెవులో?
వాళ్ళు చెప్పేవాళ్ళు నీకు ఎదురు చెబుతున్నాడు నేను.
చెబుతున్నాడు.
ఏం చెప్పేది?
ఒక ఆయన చెబుతున్నాడు నేను.
ఏ ఏమన్నాయా?
ఏమైంది?
ప్లాంట్ కూడా దాని బాగట్లేదా? అదే ప్లాంట్లు ఆయన్ని కూడా పిలిపించి మాట్లాడదాము. అదిగా మన సర్పంచులతో కూర్చోబెట్టి మాట్లాడి దాని సంగతి ఏంటి, ఎందుకని బాగట్లేదు అనేది చర్చిద్దాం. రెండోది, ప్రస్తుతానికి సమస్యని పెద్ద చేసుకోకుండా దాన్ని ఏ విధంగా మనం సమస్యల పాలు పాలు కాకుండా ఉండాలి అని చెప్పి అనేది ఆలో ఆలోచన చేద్దాం.
అవి కూడా పడతాయి.
ప్రస్తుతం కాచి చల్లార్చినటువంటి నీటిని మీరు వాడినట్లయితే మీకు డై డైరియా లాంటి రోగాలు రాకుండా ఉంటాయి. రెండోది, ఇళ్లల్లో ఇంట్లో నుంచి చెత్తని వీధిలో వీధుల్లో వేస్తున్నారు, అంటే రోడ్ల మీద వేస్తున్నారు. లేదు ఆ చేపలు తెచ్చుకుంటారు, లేదంటే రొయ్యలు తెచ్చుకుంటారు, ఆ పొట్టు గిట్టు మొత్తం తీసుకొచ్చి మొత్తం మురికాలంలోకి నెట్టేస్తారు. ఆ వాసనకే సగం తీసుకు మనకే రోగం ఎక్కువైద్ది. అది జాగ్రత్త చేసుకోండి.
ఏం చేయాలా?
అలాంటి తోయమాకండి మురికాల్లోకి అని చెప్పి చెప్తున్నాం.
ఊళ్ళోకి వాళ్ళని పంపిస్తే వాళ్ళకి వేస్తారు, తీసుకొచ్చి బయట పడేస్తారు. అది అది మార్చాలి.
అది మీరు ప్యాక్ చేసుకొని కవర్లో పెట్టుకొని అది ఒక డబ్బాలో పెట్టుకొని మనం ఇచ్చే ఇచ్చిన డబ్బాలు ఉన్నాయి కదా, ఆ డబ్బాలో పెట్టుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోయి బయట పడేస్తారు. అది మనకి రోగాలు రాకుండా ఉంటుంది.
వాళ్ళు రావాలిగా, వాళ్ళు రావాలిగా,
కనుక ఎవరు రావాలి?
నువ్వు చెప్పేవాళ్ళు.
ప్రస్తుతానికి ఆపి ఆపింది మీరేగా.
ఇప్పుడు ఆపేశారు.
ఇప్పుడు కాదు,
ఆ తర్వాత అంత
అంతకుముందు అంతకుముందు సంగతి చెప్పండి.
అంత ముంగలైనా
నీకు మూడు తడవలు చెప్పాను నేను.
నీడ కూర్చో మావా, నీడకురా.
మా మా మనిషి నడవదు కాక తీసుకెళ్తలేదా?
నీడకి నీడకేసి కూర్చో.
నీకు మూడు తడవలు చెప్పా.
ఆడే ఆడే వేసుకుని నీడన.
వచ్చారా? నీ ముందే చెప్పాక, నువ్వు ఫోటోలు తీసేటప్పుడు చెప్పాక వచ్చారా? మూడు తడవలు చెప్పా మీకు, పాసి తీసుకెళ్తలేదు.
సమస్యలు ఏమైనా ఉంటే జరిగినాయి చెప్పండి.
వచ్చి వచ్చారా ఎప్పుడన్నా?
అది
ఎన్నాళ్ళ నుంచి వచ్చి డోరు కొట్టి డబ్బాలు ఏమన్నా వేసుకెళ్ళారా?
అది కూర్చో, నువ్వు బయట కూర్చోపు.
ప్రస్తుతానికి వాళ్ళని తీయడం జరుగుతుంది.
ఇప్పుడు తీసారన్నా, ఇప్పుడు
వేరే వాళ్ళని
సరే సరే
సంగతి కాదు.
పెట్టిన తర్వాత వస్తారు.
సరే సరే కానీ చెప్తున్నాడుగా.
ఇప్పుడు సంగతి ఎవరికి కావాలి? జరిగిన సంగతి.
ప్రస్తుతానికి వాళ్ళని వేరే వాళ్ళని పెడతాం, తర్వాత మీటింగ్ పెడతా.
మీటింగ్, పంచాయతీ మీటింగ్ పెట్టాలిగా.
పది రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెడతా. వాళ్ళ దగ్గర కూడా ఏదైనా తప్పు ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం.
వీరబ్బాయి భార్య ఆడ పనికి పోయినట్లేదు, వరలక్ష్మి వస్తుంది, చల్ల నాగిరెడ్డి వస్తారు.
ఇప్పుడు వీళ్ళని మార్చేస్తున్నారు, వీళ్ళు వద్దన్నారు, ఓకే
సరే పనికి పోయిందిగా, ఇక వదిలేసి.
ఏడే ఉందంట పని.
తీసేస్తున్నాం అన్నారు, తీసి తీసేయండి అని చెప్పి అన్నారు.
ఎవరు
ఎవరి మీద ఎవరు ప్రేమ ఉంటుంది? సరే, ఇప్పుడు దాకా అలవాటు పడ్డాడు, తర్వాత ఇంకోటి వస్తే వాడే అలవాటు పడతాడు. ఏముంది?
అవకాశం ఇస్తాం.
అన్నారంటే ఎందుకు వద్దన్నారనే సంగతి తెలియదు. ఎందుకు వద్దన్నారు?
అతను కూడా అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటే
పట్టుకెళ్ళకపోతేనేగా. నువ్వు ఊరకనే ఫోటోలు తీసి పంపిస్తున్నావు, ఇళ్ళమ్మటి వచ్చి పట్టుకెళ్తున్నారా వాళ్ళు? పట్టుకెళ్ళకపోతేనేగా తీసేస్తుంది పాసి.
ఏంటది?
నువ్వు వాడి నుంచో పెడుతున్నావు, ఫోటోలు తీసి పంపిస్తున్నావు.
సరే సరే, అవన్నీ తర్వాత ఇది చేసుకుందాంలే. కానీ
వాళ్ళ మీటింగ్లో చెబుతారంట్లే,
మళ్ళీ వచ్చినప్పుడు
అది పంచాయతీ మీటింగ్లో
పంచాయతీ మీటింగ్లో
మాట్లాడండి,
తీర్మానం
మాట్లాడతారు వాళ్ళు.
మీరు వస్తున్నారా రావట్లేదా మీరు ఖచ్చితంగా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
రాయాలా, దానికి తీసేసే వాళ్ళని తీసేయాలా, ఎక్కించే వాళ్ళని ఎక్కియాలా, మీరు తీర్మానం ఉందిలే.
ఇలాగే పెడతాను, ఇట్లా కూర్చుందాం, మళ్ళా ఒక నెల రోజు నెలకోసారి పెట్టుకుందాం.
నేను ఫోటోలు తీసేటప్పుడే పోయి చెప్పాను మా వాళ్ళకి. అప్పుడు నెల అయింది మా ఆపరేషన్ చేసి, అప్పుడే పోయి చెప్పా, ఇళ్ళమ్మటి రాకపోతే నేను కంప్లైంట్ పెడతాను.
ఇలా అందరికీ అనౌన్స్మెంట్ చేస్తాను, అందరిని పిలిపిస్తాను.
వ్యవహారం అయిపోయిందిగా, వదిలేసి
అది మీకోసమే చేసేది, మీ పిల్లల కోసం. అంటే I mean నేను ఇక్కడికి ఎక్కడ ఎక్కడి నుంచో వస్తాను, నేను అక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకుంటాను. నేను ఇక్కడ నీళ్లు తాగట్లేదేమో కాసేపు అనుకుందాం, అందుకని నాకు రావ రోగం రావట్లేదేమో.
మాకు వచ్చినాయి.
కొంతమంది వచ్చినాయి అంటలే,
నువ్వు చెప్పేది ఎట్లా ఉంది? నేను నాకు రావట్లేదేమంటే మాకు వచ్చినట్టేగా ఇప్పుడు అర్థం.
డైరీ వచ్చిందంట ఊళ్ళో, అందరూ చేసుకోవాల్సిందే అది.
ఏమయ్యా, అందరూ శుభ్రం చేసుకోవాలి, ఉండ బ్యాచ్ని మార్చేస్తాము. నువ్వు రేపు మీటింగ్లో పెట్టి చెప్పు, అది ఎజెండా రాయి, ఏ వర్కులు చేయాలి ఏందని చెబుతాము. ఆ వర్కులు కూడా ఎజెండాలో రాసి పెట్టించు. ఆ నెంబర్లు మొత్తాన్ని పిలిపించి ఒక రోజు మీటింగ్ పెట్టు.
ఓకే ఓకే
అటు వ్యవహారం ఇప్పుడు వచ్చిన వ్యవహారం ఏందో చెప్పండి.
నువ్వు మీటింగ్ పెట్టినవారని చెప్పు.
సార్, ఇప్పుడైతే ఓడిఎఫ్ ప్లస్ అని చెప్పనేది బయట ఎవరు కూడా మరుగుదొడ్లకి వెళ్ళడానికి వీల్లేదు. వారు
ఉండటానికి ఇల్లే లేకపోతే మరుగుదొడ్లు ఏడ కట్టుకుంటారండి వాళ్ళు? ఉండటానికే ఇల్లు లేవు. ఎవరు దాంట్లో వేసుకెళ్ళి కట్టాలి మరుగుదొడ్డి?
కుటుంబరావు పెట్టాడు.
రెండోది, ప్రతి ఇంటికి కుళాయి కలెక్షన్ కనెక్షన్ ఇవ్వమని చెప్పని పంచాయతీలకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఇంకా కా పొందవలసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అడగండి,
కుళాయిలంటే ఎటువంటి ఉచితమా లేకపోతే?
డబ్బు కట్టుకోవాల్సిందే. మరి ఇది లేకుండా మన పంచాయతీ నడవదు, చిన్న చిన్న పంచాయతీ. సో
ఉన్న పొలాలకి ట్యాపులు లేవండి చాలా చోట్ల, వేస్ట్గా పోతున్నాయి నీళ్ళు.
అదే మెయిన్ మన ప్రాబ్లం. అవి అంతంత నీళ్ళు అంతంత ఖరీదు పెట్టి నీళ్లు పెడుతున్నాం, ట్యాప్లు ఎవరు పట్టు కట్టేట్లా, అదొక సమస్య.
మరి దానికి ఏంటి పరిష్కారం? మరి దానికి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా మరి.
దానికి పంచాయతీ నిర్ణయం తీసుకోవాలా.
వేస్ట్గా పోతున్నాయి కదా చాలా వాటర్.
సరైన ఇప్పుడు సర్పంచ్ గారు వచ్చే ఏమన్నా కొత్తగా వచ్చే
అవి ప్లేట్లలో పెట్టి
అంటే
దూత్ కనుపులు
దుత్కా ఎక్కడున్నా? ఒక ఇద్దరు రెండు లోనకి అవి పెట్టి సెట్ చేయండి.
తర్వాత మెయిన్గా మెయిన్గా ఈ గ్రామ సభ సమావేశానికి కారణం పిఎం విశ్వకర్మ పథకంలో భాగంగా తొలి తొలి
కుర్రోళ్ళు ఇద్దరు పోండిరా.
నజీర్
శంకరా
విడతలో పద్దెనిమిది సాంప్రదాయక చేతి వృత్తులు చేసుకునే వారిని పరిగణనలోకి తీసుకోవడం జరిగింది,
మీరిద్దరు ఫోటోలు ఒకడు.
వీడియో చేస్తున్నా నేను
జరుగుతుంది. కుల కుల వృత్తుల వారికి మీకు లక్ష రూపాయలకు తగ్గకుండా ఆ కుల వృత్తుల వారికి లోన్ ఇప్పిస్తామని చెప్పని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
ఆయ్ సన్నీయండి రా, అమ్మాయి వచ్చింది, పక్క రండి. ఆ నెంబర్ వచ్చింది, నెంబర్ అనుకుంటున్నాను నేను, నెంబర్ ఏమనుకుంటున్నాను.
కనుక ఒకటి వడ్ వడ్రంగులు అంటే చెక్క పని చేసే పని చేసే పని వారు, పడవలు తయారు చేసేవారు,
अमीना अमीना है उसको बड़ा आदमी
फोन आता है बाद में क्या दूसरी वीडियो गार्डन से गया या फोन
ఆయుధ కవచ తయారీదారులు, కమ్మరులు, కుమ్మరులు
कहीं जाता है,
क्या ही फोन आया, मैं क्या दिलवाऊँ
తయారు చేసేవాళ్ళు, పరికరాలు తయారు చేసేవాళ్ళు, తాళాలు తయారు చేసేవాళ్ళు,
गया
काट के वीडियो मैं फोटो लगा
పథకాలు చేసేవాళ్ళు.
काटता है ना, काट भी काट भी जाती ना।
దాదాపుగా నాకు తెలిసి వల్లూరు కానీ లింగంగుంటపాలెం కానీ రెండు ఊర్లలోనూ వచ్చిన పథకాలన్నింటికి నేను నాకు తెలిసినంత వరకు న్యాయం చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ఎవరికైనా ఏదన్నా పథకం అందకపోతే దానికి కారణం పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా వారే అవుతారు.
ఓ పక్క నుంచి తీయకూడదు.
ఎందుకు అంటే వారికి అర్హతలు అనేవి ఉండాల్సిందే. ఏదైనా చిన్న కారణం వల్ల అనర్హత కలిగినా కానీ దాన్ని వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇక అదంతా గతం, గత ప్రభుత్వంలో జరిగిపోయిన పథకాలు. ఇప్పుడు నుంచి ఇక కొత్తగా పెట్టిన పనులు. ఇంతవరకు ఏ పథకం అనేది మొదలవ్వలేదు. ప్రస్తుతం జరుగుతున్న పథకం అయితే పిఎం విశ్వకర్మ, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన స్కీమ్ అనేది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ రన్ చేస్తుంది. దీనికి వచ్చేసి అన్ని రకాల సాంప్రదాయ వృత్తుల వల్ల వాళ్ళు అర్హులవుతారు. అందులోనూ ఏంటి అంటే సాంప్రదాయ వృత్తులు అంటే చాలామంది కుల వృత్తులు అనే భ్రమల్లో ఉంటున్నారు. కుల వృత్తులు కాదండి, కుల వృత్తులకి సాంప్రదాయ వృత్తులకి చాలా వ్యత్యాసం ఉంటుంది.
నువ్వు పెట్టి కూర్చో,
కుల వృత్తులు అంటే ప్రత్యేకమైన కుల కులం వాళ్ళే చేసే పని అన్నట్టుగా అనుకుంటారు.
కూర్చోనా
కాదండి, ఏ కులం వాళ్ళైనా ఏదైనా సాంప్రదాయ వృత్తి చేసుకునే అర్హత అందరికీ ఉంది, ఆ హక్కు ఉంది ఈ సమాజంలో.
వచ్చారా? రాలేదు లేదు.
కాబట్టి ఏ ఏ సాంప్రదాయ వృత్తినైనా ఏ కులం వాళ్ళైనా చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు సార్ చెప్పినట్లుగా పద్దెనిమిది రకాల వృత్తులు ఉన్నాయి. అందులో ఈ లింగుంటపాలెంలో ఎటువంటి వృత్తులు జరుగుతూ ఉంటాయో రెగ్యులర్గా అవిటి మాత్రమే నేను పేర్లు చెప్తాను.
पीछे डालो।
మిగతావన్నిటితో మనకి ఎక్కువ సంబంధం ఉండదు కాబట్టి.
ఇక్కడ చర్మ కార్మికులు ఉన్నారు, వాళ్ళు అర్హులు అవుతారు. డప్పు కళాకారులు ఉన్నారు, వాళ్ళు అర్హులు అవుతారు. ఐరన్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, అంటే వెల్డింగ్ షాపుల్లో పనులు చేస్తారు, వెల్డింగ్ షాపులకే ఓనర్లు అయి ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళు పెట్టుకోవచ్చు.
తాత మీరు దాంట్లో కూర్చోరాదు,
గోల్డ్ స్మిత్లు అంటే కంసాలీలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఇక్కడ కూర్చొని కూర్చో. ఆయన ఉంది, కుర్చీ ఉందలే.
అంతేలే.
అలాగే వడ్రంగి పని వాళ్ళు, చెక్క పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టాపీ మేస్త్రులు ఉంటారు, టాపీ పనులు చేసుకునే వాళ్ళు, టాపీ మేస్త్రులు, బేల్దార్ పనులకు వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు, వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది పాత స్కీమేనండి, ఇప్పుడు కొత్తగా పెట్టేదేం కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న స్కీమే. కాకపోతే జనాల్లో అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది దీనివల్ల లబ్ధి పొందలేకపోయారు. ఇప్పుడు లబ్ధి పొందడము అంటే పూర్తిగా లబ్ధి అని కూడా నేను చెప్పలేను. ఇది లోన్ లోన్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డప్పు కళాకారులు ఉన్నారు, ఒక గ్రూప్ ఉంటుంది, ఒక పది మంది పదకొండు మంది కలిసి ఒక గ్రూప్ ఉంటారు. ఆ గ్రూప్ అందరి మీద ఒక అప్లికేషన్ పెట్టుకుంటారు. ఆ అప్లికేషన్కి వీళ్ళు వెరిఫికేషన్ చేసి అప్రూవ్ చేసిన తర్వాత ట్రైనింగ్కి వెళ్ళాలి.
తీరా
డైరెక్ట్గా లోన్ అనేది రాదు.
ఇది పెద్దది.
ముందు వీళ్ళ స్కిల్స్ ఏంటి అంటే వీళ్ళు ఎంత మేరకు ఈ ఈ వృత్తిలో కొనసాగగలరు అనేది వాళ్ళు ముందు ట్రైనింగ్ ఇచ్చి పరీక్షిస్తారు.
ఈరా వాళ్ళకి.
ఆ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వాళ్ళకి ఎవరికైతే ఉంటారో వాళ్ళకి లక్ష రూపాయలు లోన్ శాంక్షన్ చేస్తారు. లక్ష రూపాయలకి ఐదు శాతం వడ్డీ పడుతుంది.
నువ్వు ఎన్ని ఇస్తే వాళ్ళు అందుకుంటారు. నువ్వు ఏడపోతా దొరబడి ఒక్కొక్కళ్ళు అందుకోండి.
ఎక్స్క్యూజ్ మీ,
అరమాకండి, అరవమాకండి, అరమాకండి.
ఐదు శాతం వడ్డీ పడుతుంది లక్ష రూపాయలకి. ఈ ఐదు శాతం వడ్డీ మీకు పద్దెనిమిది నెలలు గడువిస్తారు. పద్దెనిమిది నెలల్లో ఆ లక్ష రూపాయల లోన్ అనేది మీరు క్లియర్ చేసుకోగలిగితే వాళ్ళు దానికి సంబంధించిన మిషనరీ ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డప్పు వాళ్ళకైతే వాళ్ళకంటూ వాళ్ళ ప్రత్యేకమైన డప్పులు కావచ్చు, డ్రెస్ కావచ్చు, డోలు కొట్టుకునేవి కావచ్చు, ఏమన్నా కానీ వాళ్ళకి ఎక్విప్మెంట్ ఇస్తారు. అది పర్మనెంట్గా వాళ్ళకే ఉంటుంది. ఆ లోన్ క్లియర్ చేస్తే ఇన్ టైంలో, అంటే ఇచ్చిన పద్దెనిమిది నెలల గడువులో వాళ్ళు క్లియర్ చేయగలిగితే మరొక లక్ష రెండు లక్షలు లోన్ ఇస్తారు. దానికి తక్కువ ఇంట్రెస్ట్, ఇంకా త్రీ పర్సెంట్ లోన్ ఇస్తారు. త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్, మూడు శాతం వడ్డీ. ముందు ఇచ్చేదానికి లక్షకేమో ఐదు శాతం వడ్డీ. ఆ ఐదు శాతం వడ్డీతో పద్దెనిమిది నెలల్లో కట్టుకోగలిగిన వాళ్ళు ఉంటే అది క్లియర్ అయ్యాక మళ్ళీ రెండు లక్ష కానీ రెండు లక్షలు కానీ ఇచ్చి మూడు శాతం వడ్డీతో ఇస్తారు. ఇవన్నీ ఎవరు చేయాలి అంటే నిజంగా ఆ పనులు చేసుకుంటాము, మా జీవనోధారం అదే, మేము దీన్ని తప్ప వేరే పని మాకు తెలీదు అని ఎవరైతే కండిషనల్గా ఉంటారో, అందులోనే జీవనోదా జీవనోధారం అందులోనే సాగిపోతూ ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ పథకం పెట్టడం జరుగుతుంది.
ఊర్లో చాలా మందికి అవగాహన లేక వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి వినేసి ఆ పనిలో ఉన్నా లేకపోయినా ముందు అసలు మరీ ఎక్కువగా లేడీస్ టైలర్ కుట్టు మిషన్లు ఉన్నాయి కదా, ఇంట్లో కుట్టుకుంటున్నాం కదా అని వెళ్ళి హడావిడిగా అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. దానివల్ల ఉపయోగం లేదండి. కనీసం రెండు మూడు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ ఊర్లో అందరికీ వాళ్ళు బట్టలు కుట్టే వాళ్ళు అయి ఉండాలి. కనీసం ఆ ఏరియా ఆ పరిధిలో వాళ్ళకైనా వీళ్ళు కుట్టే వాళ్ళు అయి ఉండాలి. ఏదో కుటుంబంలో వరకు కుట్లు చిన్న చిన్నవి చేసుకునే వాళ్ళు కాదు. అది ఖచ్చితంగా అదే సర్వీస్లో వాళ్ళు ఉండాలి. మినిమం మూడు నాలుగు సంవత్సరాలు అదే సర్వీస్లో అయ్యి ఉండాలి. అలా అయితేనే లోన్ ఇస్తారు. ఇంకొకటి, కొంతమందికి మిషన్ కూడా లేదండి, మిషన్ కూడా లేదు. ఇప్పుడు నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. అది బాగానే ఉంది, ఉద్దేశం బాగానే ఉంది, కానీ దానికి ఈ పథకానికి వర్తించదు. మీరు అలా నేర్చుకోవాలి అనుకుంటే దానికంటూ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని రిలీజ్ అవుతాయి, నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఆ టైంలో మీరు వచ్చి ట్రైనింగ్ అటెండ్ అయ్యి ఆ వృత్తిలో మీరు కంటిన్యూగా మూడు మూడు నాలుగు సంవత్సరాలు కంటిన్యూ అయిన తర్వాత అప్పుడు మాత్రమే ఈ పథకానికి అర్హులు అవుతారు. కాబట్టి ఇదందరూ గుర్తించి ఈ పథకానికి ఎవరైతే పెట్టుకోవాలి అనుకుంటారో ఈ నేను చెప్పిన పాయింట్స్ అన్ని నోట్ చేసుకొని దాని ప్రకారం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోండి. ఇప్పుడు నేను లింగంగుంటపాలెనికి సంబంధించి ఒక పది మంది పెట్టారు ఆల్రెడీ. ఆ పది మందికి అప్లికేషన్ ఆల్రెడీ వీళ్ళు ఎలక్షన్ కోడ్కి ముందే అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళవి ఇప్పుడు వెరిఫికేషన్కి వచ్చాయి. ఈ పది మందికి నేను ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ చేస్తా.
వేసుకోండి. గేట్లో
కాబట్టి వాళ్ళని కాస్త పిలిపించి, నేను ఒకటింటి వరకు ఇక్కడే అందుబాటులో ఉంటాను. వాళ్ళని పిలిపిస్తే ఆ అప్లికేషన్స్ వరకు వెరిఫికేషన్ చేసుకొని వెళ్తాను.
ఇక్కడే ఉన్నాంలే.
వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ వాళ్ళు ఏదైతే ఆధార్కి మొబైల్ లింక్ అయ్యి ఉంటుందో ఆ మొబైల్ నంబర్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ పంపిస్తారు. ఏ టయానికి మీకు ట్రైనింగు, ఏ ప్లేస్లో ట్రైనింగు, ఎన్ని రోజులు ఉంటుంది, విత్ అకామిడేషనా వితౌట్ అకామిడేషనా అంటే వసతులు కల్పిస్తారు.
మిషన్లకు పెట్టాము.
ఉండే అక్కడే ఉండి నేర్చుకునే వాళ్ళకైతే అక్కడే ఉండడానికి వసతులు అనుకునే వాళ్ళకు కూడా వాళ్ళు దానికి వెసులుబాటుగా ట్రైనింగ్ ఇస్తారు. పదిహేను రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో ఖచ్చితంగా పర్ఫెక్ట్ పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ అయిపోయాక వాళ్ళు ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే ఈ లోన్ శాంక్షన్ చేస్తారు.
మంచిది, మంచి పని.
Thanks అండి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి.
మరి పెట్టుకున్నారా? మరి ఎలా పెట్టుకోకపోతే లోన్ కట్టుకోగలరా?
పెట్టుకున్న వాళ్ళ పేర్లు చదవండి ఎవరు ముందు.
ముందు అది చెప్పండి, కట్టుకోగలరా? నెలకి కనీసం పదివేలు కట్టాలి మీరు. ఆ?
ఏందయ్యా నువ్వు పద్దాక పెట్టుకోలేదన్నావుగా
వచ్చిందిలే కానీ నెలకు పదివేలు కట్టాలి సుమారుగా. కట్టుకోగలరా? పదివేలు కట్టుకోగలరా? సరే, మీరు అదే వృత్తిలో ఉన్నారు కాబట్టి మాకు ఇబ్బంది ఏం లేదు. ముందే చెప్తున్నానండి, లోన్ వచ్చాక ఒక్క నెల లోన్ కట్టకపోయినా కానీ మీకు డబల్ ఇంట్రెస్ట్ పడుతుంది.
సెక్రటరీ.
అది డబల్ ఇంట్రెస్ట్ పడుతుంది, తర్వాత లోన్ మళ్ళీ రాదు.
నీకు పక్కనే ఉందిగా ఫ్యాను. ఏం కాదు అబ్బాయి.
అది
ఏయ్
ఇంకా ఏమన్నా సందేహాలు వేరే వాటి గురించి అయినా ఇవే కాకుండా?
ఎవరైనా సందేశాలు ఉంటే అడగాలంట, ఏ ఏరియా ఏమన్నా
మనకి
చెప్పేది నేను. అవన్నీ రేపు పందారు కార్డులు బియ్యపు కార్డులు వేరే మారిపోతున్నాయి. రేపు రేపు పందారు కార్డులు కూడా వస్తాయి అంటే మళ్ళీ పోయినసారి ఉన్నట్టే పందారు కార్డులు వచ్చేస్తాయి. పొలం ఉన్న వాళ్ళకి పందారు కార్డులు వస్తాయి, పొలం లేని వాళ్ళకి బియ్యపు కార్డులు వస్తాయి.
డప్పు కళా కళాకారులు
అది జరిగేది.
అసలు మన ఊర్లో కళాకారులు
ఉన్నాయి పోతాయి ఇప్పుడు, ఇప్పుడు పోతాయి అవన్నీ.
అవన్నీ వెరిఫికేషన్ జరుగుతాయిలే.
సెక్రటరీ గారు కొద్దిగా పెద్దగా చెప్పండి ఆ పేర్లు.
డప్పు కళాకారులు ఎక్కడున్నారు ఏమనే క్వశ్చన్ వేస్తే నేను తలకాయ పట్టుకోవడం అది మిమ్మల్ని చూసి.
ఒక్క నిమిషం ఆగండి, దీనికి నేను క్లారిటీ ఇస్తాను. ప్రభుత్వము అంటే గత ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో వచ్చినప్పుడు వాళ్ళకి సర్టిఫికేట్ కానీ ఐడెంటిటీ కానీ ఏది అడగల. ఓన్లీ మేము డప్పు కళాకారులం అని చెప్పి వచ్చి వాళ్ళ డిక్లరేషన్ ఇచ్చి అప్లికేషన్ పెడితే పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో పెట్టిన ప్రతి ఒక్కరికి అప్రూవల్ ఇచ్చారు, పెన్షన్ వస్తుంది.
చెప్పు చెప్పు.
ఇరవయో సంవత్సరం తర్వాత ఇలాంటివి చాలా గుమ్మి పెన్షన్లు ఉన్నాయని అర్థమైపోయి వాళ్ళకి కన్సర్న్ అంటే సంక్షేమ మరియు కళాకారులకు సంబంధించిన డిపార్ట్మెంటే ఉంది. అక్కడి నుంచి ఐడెంటిటీ కార్డు తెచ్చుకున్న వాళ్ళకి మాత్రమే పెన్షన్ అర్హులు చేస్తామన్నారు. కాకపోతే ఈ పంతొమ్మిది ఇరవయో సంవత్సరంలో పెట్టుకున్న ఐదారుగురికి మాత్రం జస్ట్ సెల్ఫ్ డిక్లరేషన్ మీద అప్రూవల్ ఇచ్చేశారు. వాళ్ళవి తీసేద్దామంటే కుదరదు, కొత్త వాళ్ళకి ఐడెంటిటీ లేకుండా పెట్టడానికి కుదరదు. కాబట్టి అలా అయ్యింది. పైగా ఆ ఐదుగురు ఈ ఊర్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు కాదు, బయట ఊర్లో ఎక్కడ పెళ్ళిళ్ళన్నా ఎక్కడ చావులున్నా అక్కడికి ఈ పది మంది కలిసి గుంపుగా వెళ్ళి డప్పులు కొట్టుకునే వాళ్ళే తప్పించి ఈ ఊర్లో డప్పు వాడకం అనేది వాళ్ళు చేయలేరు.
ఉన్నారండి, ఐదుగురు ఉన్నారు డొప్పామి ఇచ్చేవాళ్ళు ఫస్ట్ నుంచి. ఆడ పెట్టుకున్న వాళ్ళు ఏమో లే, కొట్టనోళ్ళు కొట్టేవాళ్ళు పెట్టుకోవాలి, అక్కడ తేడా ఉంది.
ఆ, ఆ, అదే నేనంటుంది. అది సమస్య ఎక్కడొచ్చింది అంటే మొదట్లో ఇన్స్ట్రక్షన్స్ సరిగ్గా ఇవ్వాల ప్రభుత్వం. ఒక్క సంవత్సరమే అలా జరిగింది, పంతొమ్మిది ఇరవై. మీరు కావాలంటే కనుక్కోండి, పంతొమ్మిది ఇరవయో సంవత్సరంలో పెట్టిన ఐదుగురికి మాత్రమే ఎలిజిబుల్ వచ్చింది, కానీ తర్వాత ఎవరు పెట్టుకున్నా రాలా. అది సమస్య అక్కడ వచ్చింది. ఈవెన్ చెప్పులు కుట్టే వాళ్ళు కూడా ఉన్నారండి ఈ ఊర్లో. వాళ్ళు కూడా నిజమైన చెప్పులు కుట్టే వాళ్ళు కాదండి, నేను చెప్తా. వాళ్ళు నిజంగా చెప్పులు కుట్టే వాళ్ళు కాదు.
కరెక్ట్.
ఆ టైంలో పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి పెన్షన్ వచ్చింది తప్పించి, ఇప్పుడు తీసేయాలంటే క్షణం పని అండి. కానీ వచ్చిన దాన్ని తీయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు నిజాయితీగా పెట్టుకోవడం అనేది వాళ్ళ ఇష్టం, పెట్టుకున్నారా లేదా అనేది.
అప్పుడు అందరూ పెట్టుకుంటారు లెక్క అయితే, ఇప్పుడైనా పెట్టుకుంటారండి.
అప్పుడు అందరు పెట్టుకుంటారు కాబట్టే ప్రభుత్వం, ఆగండి నేను అదే చెప్తున్నా, ప్రభుత్వం గుర్తించింది ఒక సంవత్సరంలో జరిగిన తప్పు జరిగింది కాబట్టి గుర్తించి మిగతా వాళ్ళకి పెట్టనివ్వలేదు. అర్థమైందా?
అప్పుడు
మొదట్లో జరిగిన ఐదుగురికి ముగ్గురికి మిస్టేక్ అయ్యింది. వాళ్ళ పెన్షన్ ఇక మనం ఎటు తీయలేము. అది తీయాలి అంటే డైరెక్ట్గా సెంట్రల్ టీం వచ్చి వాళ్ళంతటా వాళ్ళు క్యాన్సిల్ చేస్తే తప్ప మనం చేయలేము.
అంతే అంతే, వాళ్ళ టీం వచ్చినప్పుడు పోతాయిలే.
అది అట్లా పోవాల్సిందే తప్ప మనం తీయలేము. అలాగని నిజంగా పెట్టుకుని నిజంగా ఆ పనుల్లో ఉన్న వాళ్ళేమో అప్లికేషన్ పెట్టుకోమని అడిగినా పెట్టుకోవట్లా. మరి దీనికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లా.
పెట్టుకుంటారులే.
నిజంగా అర్హత ఉండి నేను ఇళ్ళకెళ్ళి మరీ చెప్తున్నా, మీరు ఈ వృత్తిలో ఉన్నారు కదండి, మీరు అప్లికేషన్ పెట్టుకోండి అంటే పెట్టుకోవట్లా.
అవును,
కొంతమంది వచ్చి అడుగుతున్నారు, కానీ వాళ్ళ ఐడెంటిటీ సర్టిఫికేట్ తెచ్చుకోవట్లా. నేను ఐడెంటిటీ కార్డ్ ఎక్కడ తెచ్చుకోవాలో ఎలా తెచ్చుకోవాలో వాళ్ళకి అడ్రస్తో సహా వివరంగా చెప్పా. వీళ్ళు వెళ్ళట్లేదు, తెచ్చుకోవట్లేదు. వాళ్ళు తెచ్చుకుంటే నేను అప్లికేషన్ పెడతా, నాకే ప్రాబ్లం లేదు.
Okay okay.
అలాగే ఈ గ్రామంలో మళ్ళీ చర్మకారులకి సంబంధించినటువంటి లోన్ల కోసం అప్లై చేస్తారేమో, అట్లాంటి పనులు చేయమాకండి. అందరూ ఉద్యోగస్తులు, మీతో పాటు మాకు కూడా పెనాల్టీలు పడతాయి, శిక్షలు పడతాయి. కాబట్టి మమ్మల్ని దోషులను చేయొద్దు దయచేసి.
కాకుమానులో అప్లై చేసుకున్న వాళ్ళు వెరిఫికేషన్
పోయినసారి పెట్టారు కండి,
అందుకే చెప్పే మన వాళ్ళే, మన ఊర్లోనే
అయ్యా వాళ్ళు తప్పు చేశారు, ఆ తప్పులు సరిదిద్దుకోవాలిగా మరి. మరి మీరు ఎందుకు చేశారు ఆ రోజు?
సరిదిద్దుకోవాలి. ఏమండి
వాళ్ళు కాదని నిర్ధారణ తేల్చలేదుగా.
అలా కాదు అని చెప్పంటే వాళ్ళే వచ్చి తీసేసుకోవాలి.
ఇప్పుడు వీళ్ళు కూడా పెట్టుకుంటున్నారు, మరి మీరు ఇవ్వాలి తప్పదు, మరి తప్పదుగా.
ఇవాళ
టైం వేస్ట్ అయిపోయింది.
అబ్బో ఎవరికి కావాల్సింది
పోతే అందరికీ పోతుంది.
అందుకని పైగా మీ టైం వెరిఫికేషన్.
చెప్పరా మధుసూదన్ రావు గారు.
అదే తప్పు చేయటం ఫస్ట్, అది ముందు తప్పు చేయకూడదు.
ఏమండి
తప్పు చేసితే మొత్తం చేయాల్సిందే.
అయ్యా కావాలని
సరే కానివ్వండి కానివ్వండి కానీ నా పేర్లు చదవండి.
చొప్పర మధుసూదన్ రావు
తప్పరా? ఆహా, మధు.
మన ఊర్లోనే ఉంటారా?
ఉన్నాడు ఆయన.
ఆయన ఆయన ఏంటి
టైలరే.
ఓకే. కంచర్ల గోపాలకృష్ణ,
ఏసమ్మా సోమమ్మ ఏసమ్మ దా దా.
షేక్ జలీల్,
ఓ ఏళ్ళు
వనుకూరి పద్మావతి,
వణుకూరి వణుకూరి పద్మావతి ఎవరు ఎవరా
వనుకూరి పద్మావతి
ఎవరమ్మాయి?
వణుకూరు ఎవరు ఉండారు?
ఎవరండి మీకు తెలుసా?
మాదే దన్నవరపు.
వణుకూరియా దన్నవరపా?
కంచర్ల వనుకూరి
దన్నవరపు వచ్చింది.
కోటమారు పద్మ
పద్మావతి అండి, వనుకూరి పద్మావతి.
ఎవరు
కోటగారు సాంబయ్య.
కుట్టిద్ది అమ్మాయి?
ఆహా.
మిషన్ మరి మిషన్ అదే చదువుతుంది.
కంచర్ల నవీన,
కంచర్ల నవీన్ ఎవర్రా?
వరదయ్య వాళ్ళ ఆవిడ.
ఆహా,
తర్వాత బాల కపిల బుజ్జి బుచ్చిబాబు.
బుచ్చిబాబు అంటే ఆయన టైలరే.
వీళ్ళంతా టైలరేనా?
ఆ అమ్మాయి పుడుతుందా?
తర్వాత
వేస్తుంది.
వరదయ్య వాళ్ళ ఆవిడ మిషన్.
జాన్ బాబు నువ్వు అడ్డం సెక్రటరీ గారు మా మీద వేస్తారు, పంచాయతీ మీద వేయండి. వేసేది ఏందో అప్పు వాళ్ళే కట్టించుకుంటారు మా చేత.
ఏమేస్తారు? అది కాదు, పంచాయతీ మీద నువ్వు నేను దోసుకోవడానికి పంచాయతీ ఉంది.